కావాలంటూ మాయమ్మ జానకి.
నేను అమ్మ నేనే పరగుణ,
పోతే వెళతానా అమ్మ నేనైపోతే పరుగున వెళతానా.
నేను హైవజాపురమెల్లా కనకంబో తెస్తానా.
ఆ కనకంబ తెస్తానా అయిపోతే పురమేలో కనకంబ తెస్తానా.
అమ్మ నీకు తప్పుకోలేడు కావంటే అయోధ్య వెళ్తాను, అయోధ్య వెళ్ళి కనకమ్మ తెచ్చి లేడు చేయించి నీకు తప్పక తెస్తాను.
అమ్మ వెళ్తాను. అవును.
అంతేగాని ఈ లేడు నమ్మకమ్మా, ఈ లేడు నమ్మితే అమ్మా నువ్వు లంక రావణ పాల అవుతావా,
ఆ వద్దు వద్దు. ఆ ఆ అవుతావే మాయమ్మోల లంకార రావణ పాలే అవుతావా మాయమ్మ.
అమ్మ మాయ రావణ పాల అవుతావా,
పాలో అవుతావా మాయమ్మ రావణ పాలేమో అవుతావే మాయమ్మ.
అమ్మ లేడినా నమ్మక మాయమ్మ.
అకో మాయమ్మ జానకో లేడినా నమ్మకే మాయమ్మ జానక.
అమ్మ అది తప్పుకోలేరు కదా తల్లి, రాక్షమాయ అని లక్ష్మణ కూడా మహాతల్లిలో చెప్తున్నాడు.
అవును. అవునయ్యా చెప్తున్నాడు.
అప్పుడు అంటుంది మహాతల్లి, లక్ష్మణ ఎంత వెర్రివరవయ్యా, వెర్రివర కాకపోతే లేడు పట్టమంటే తప్పుకోలేడు కదని తప్పుగా మర్మిస్తున్నావా?
ఏమని? ఆ అవునయ్యా. ఆ అవునయ్యా.
లక్ష్మణ నేను చెప్పేది విధమా నీ భార్య ఓ మేలా,
ఆ నీ భార్య ఓర్ మేళ నేను చెప్పేని విధమా నీ భార్య ఓర్ మేళ
అయ్యా నేను చెప్పిన విధమా నీ భార్య.
చెప్పిన విధమా నీ భార్య ఓ మేలయ్యా ఆ నీ భార్య ఓ మేలయ్యా.
లక్ష్మణ నేను చెప్పట్లు నీ భార్య ఊరు చెప్పితే తప్పుగా లేడు బట్టి తప్పుగా ప్రేమ తీర్దుము.
ఆ చెప్పితే అవునయ్యా.
నేను అగనైనా పగనైనా పైదన్న కాబట్టి ఈ లేడు కదని తప్పుగా మర్మిస్తున్నావా?
ఆ అవునయ్యా. ఆ అవును.
లక్ష్మణ నువ్వు లేడి నా పాట రమోరండోతా,
ఆ మూలండోత లక్ష్మణ లేడిన పట్టు మన మూలండోత లక్ష్మణ.
అదిగో నీవున్న పురములకు నీ వెళ్ళవయ్యా,
ఎల్లవయ్యో లక్ష్మణ నీ ఓన పురముల నీ వెళ్ళవయ్యో లక్ష్మణ.
నువ్వు ఉన్న పురముగా వెళ్ళ రాజు లక్ష్మణ.
లో రాజు లక్ష్మణ లక్ష్మణ ఉన్న పురముగ వెల్ రాజు లక్ష్మణ.